రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు వంద రోజులు పూర్తయింది కాబట్టి వాళ్ళంతా ఈరోజు సంబరాలు చేసుకుంటూ ఇది మన మంచి ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టారు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలని ఆదేశించడం జరిగింది నాకు అర్థం కావట్లేదు ఏమి చేసినారని చెప్పి ఈరోజు వీళ్ళు ప్రజల ముందుకెళ్తారు ఏమో పెట్టుకొని పోతారు ఈరోజు రైతుల పరిస్థితి ఇచ్చిన హామీలలో రైతులకి ముఖ్యంగా ఇప్పుడు సీజన్ కాబట్టి రైతుల పరిస్థితి ఇంతవరకు అన్నదాత అనేదో పెట్టినారు దాని కొత్త పేరు పేరు మార్చి వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంతవరకు వాళ్ళకి పడలేదు ఈరోజు మిడ్ ఖరీఫ్ అనేది మిడ్ సీజన్లో ఉంది దాదాపు ప్రతి రైతుకు పెట్టుబడులు పెట్టే టైం ఇది ఈ రోజు వాళ్ళకి ఎటువంటి రైతు భరోసా డబ్బులు వచ్చేది అది లేదు ఈ రోజు పరిస్థితి ఇంకా కౌలు రైతుల పరిస్థితి అయితే ఇంకా వాళ్ళది వస్తాదో లేదో కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నారు ఇక వీళ్ళు అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ సిగ్గుపడాలి ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఇది మన మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఎక్కడ మీరు చెప్పిన మహిళలకి ప్రతి ఒక్క మహిళకి పదిహేను వందల రూపాయలు అని చెప్పారు ఎక్కడ ఉంది ఉచిత సిలిండర్ అన్నారు ఏం చెప్తున్నారు మహిళలకు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా నాదెల్ల మనోహర్ గారు డైరెక్ట్గా చెప్పేశారు మేము ఇయ్యలేము ఏం మీకు ముందు తెలియదా ఇయ్యలేని హామీలన్నీ అదేవిధంగా మీకు ఇంకొకటి వస్తే ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని ఊసే లేదు ప్రతి తల్లికి తల్లికి వందనం కింద అమ్మఒడి అనే పేరు మార్చి ప్రతి మహిళకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పి నీకు పదవేదు నీకు పదవేదు నీకు పదిలేదు అని చెప్పి డబ్బా కొట్టుకొని ఈ రోజు మళ్ళీ ఏం మొహం పెట్టుకొని మేము ఘనకార్యం సాధించినాం ఈ వంద రోజుల్లో అని చెప్పి ప్రజల ముందుకు పోమంటున్నారు నాకు అర్థం కాదు రోజు మహిళలు ఎలా ఉన్నారంటే మీరు పోయి గడప గడపకి పోయి చూడండి ఒకసారి ఎలా ఉంటుంది మిమ్మల్ని చొక్కా పట్టుకొని నిలదీసే పరిస్థితి ఉంది ఈరోజు మాకు ఇన్ని హామీలు ఇచ్చి మమ్మల్ని మోసం చేసి ఈరోజు ఓట్లు వేసుకున్నారండి ఎక్కడే కానీ ప్రతి హామీ ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్సు అన్నారు ఏమైంది ఎక్కడే కానీ దాని దాఖలాలు లేవు ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జరిగిన విధ్వంసాలు ఎలా ఉన్నాయంటే ఈరోజు చాలా కంపెనీలు ఎనికిపోవడం జరిగింది ఈరోజు మనం చూస్తున్నాం విజయవాడ వరదలు వచ్చి ఎలా అయిపోయింది పరిస్థితి కనీసం వరద బాధితులకి ఇంతవరకు డబ్బులు అందలేదు ఈరోజు ఎంప్లాయీసే ఉన్నారు చాలామంది ఏదో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి మంచి జరుగుతుంది అని చెప్పేసి చాలా మంది ఎంప్లాయీస్ కష్టపడి పనిచేసి చంద్రబాబు నాయుడు గారిని గెలుపుకి కారణమయ్యారు ఈరోజు వాళ్ళకి ఇస్తామన్న డిఏ ఎరస్ కానీ ఎరియర్స్ కానీ అదేవిధంగా వాళ్ళకి హాలిడేస్ రావాల్సినట్టు ఉన్నాయి అవి తీసుకోవచ్చున్నారు ఈరోజు అది పోగా రావాల్సిన డబ్బులు పోగా ఈరోజు అమరావతికి వరదలు వచ్చాయని చెప్పి ఈరోజు ఉద్యోగస్తులు జీతాల నుండి కటింగ్ పెట్టినారు మళ్ళీ అది ఎంత దారుణంగా ఉందంటే ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే మేము ఒక ఫామ్ ఇస్తాం ఆ ఫామ్ ఫిల్ చేసి వేయండి ఏంటిది ఈ ఈరోజు ఎంప్లాయీస్ గవర్నమెంట్గా ఆపోజిట్గా ఎవరైనా ఇచ్చే పరిస్థితి ఉందా అదే మీకు నూట అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మాకు ఒక సంవత్సరం జీతం వద్దని చెప్పి ఒక్క ఎమ్మెల్యే అయినా ఇచ్చే ధైర్యం ఉందా అమాయక ఎంప్లాయీస్ మీద అయితే పడతారే మీ నూట అరవై ఐదు మంది కనీసం ఎమ్మెల్యేలు ఎవరైనా ఇచ్చినారా జీతాలు వద్దని ఈ రోజు విధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మెల్లి మెల్లిగా అడుగులు పడుతున్నాయి ప్రతి ఒక్కటి ఈరోజు ప్రభుత్వం చేయాలనుకునేవన్నీ చేసుకుంటా పోతూ ఈరోజు చెప్పిన హామీలన్నీ దుంగులో దొక్కుతూ పోతున్నారు మళ్ళీ ఇది మంచి ప్రభుత్వం అని డబ్బా కొట్టుకుంటారు ఇది మంచి ప్రభుత్వం అయితే అది ప్రజలు చెప్పాలి కానీ మీరు మీరు చెప్పుకుంటా మాది మంచి ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం అంటే ఈరోజు ఒక పక్క ప్రతి నియోజకవర్గంలో దోపిడీలు అరాచకాలు ఎక్కడ చూసినా ఈరోజు ఇసుక ఉచితం అన్నారు ఇసుక చూడండి మళ్ళీ ఈరోజు పాలసీ వదిలినారు ఏంటి ఆ పాలసీలో ఏముంది ఉచిత ఇసుక పరిస్థితి ఈరోజు ఆరు గడ్డకి ఒక ఇరవై టన్నుల ఇసుక రావాలంటే దాదాపు ఇరవై ఆరు వేల రూపాయలు పడుతుంది మీ ఉచిత ఇసుక ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మీ హామీలకి నేను పూచే అన్నారు ఆయన పూచీలు లేదు ఏమీ లేదు ఏదైనా జరిగిందో జరగలేదో కూడా తెలియకుండా దానికి ఒక పెద్ద పేరు పెట్టుకొని తిరుగుతున్నారు ఏదైనా అంటే ఒక మీరు చెప్పకూడదులేండి బికాస్ జరుగుతున్న విచిత్రం ఇంత ఏం ఏం టార్గెట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు ఈరోజు తిరుమల కొండ మీద లడ్డు గురించి మాట్లాడుతున్నారు ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇంత దారుణమైన నిందలు వేస్తారని ఏ రోజు కూడా కలగనలేదు మేమైతే రాజకీయంలో ఇలాంటి నిందలు కూడా ఉంటాయని ఒక మతానికి సంబంధించిన నమ్మకాన్ని ఇది చేసే విధంగా దాంట్లో ఎటువంటి ప్రూఫ్లు లేవు కలిసి ఉండొచ్చు అంటారు కలవలేదు అంటారు ఆ ట్యాంకర్లు ఎనికిపోయినాయి అంటున్నారు కానీ ఈరోజు లడ్డులో ఇది కలిసిపోయింది అని చెప్పేసి లడ్డు అని చెప్పి చెప్తారు మళ్ళీ వాళ్ళే చెప్తారు అపవిత్రం కాలేదంటారు సరే ఇవన్నీ ఎప్పుడు రా జరిగింది అంటే తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాకంట ఈ వంద రోజులు బాగా గుర్తుండే విధంగా ఒక రూట్ మ్యాప్ ప్రిపేర్ చేసుకొని ఈరోజు అన్నీ డైవర్ట్ అయిపోవాలి మేము మేము ఏమేమి చేయలేదో ప్రజలు మా మీద పెట్టుకున్న ఆశలు అన్నీ డైవర్ట్ అవ్వాలంటే ఈరోజు ఒక తిరుమలని ఒక ఉదాహరణకు తీసుకొని ఈరోజు దాని మీదకి వచ్చారు ఈరోజు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయని చెప్పి ఈరోజు వాళ్ళు వాళ్ళు చెప్పడమే వాళ్ళ ట్యాంకర్లే రెండు వేల పదహారు జూన్లో పదిహేడో తేదీ పన్నెండో తేదీ ఆరో తేదీ అని డేట్లు చెప్తున్నారు అండ్ ట్యాంకర్లు ముందరికి పోలేదు అంటున్నారు కొంచెం డౌట్ వచ్చినా కూడా ప్రతిసారి ప్రతి గవర్నమెంట్లో కూడా ట్యాంకర్లు ఎన్నికిపోయిన రోజులు ఉన్నాయి ఈరోజు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పద్దెనిమిది ట్యాంకర్లు ఎన్నికిపోయినాయి అదేవిధంగా రాజ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో పదహారు ట్యాంకర్లు పదిహేడు ట్యాంకర్లు ఎన్నికిపోయినాయని చెప్పి చెప్పడం జరిగింది ఒకటో రెండో ఫిగర్లు కరెక్ట్ ఉండకపోవచ్చు కానీ పోవడం అయితే కరెక్టే కదా క్వాలిటీ బాగాలేకపోతే క్వాలిటీ రిజెక్ట్ చేస్తారు ఎనీ టైం ఎక్కడైనా కానీ అది జరగడం జరిగింది ఈరోజు వాళ్ళకి ఏం కావాలి ఏ కంపెనీకి ఇవ్వాలో ఆ కంపెనీకి ఇచ్చుకోవడానికి ఇవన్నీ అంతే తప్ప జరిగిన రాజకీయాన్ని మొత్తం డైవర్ట్ చేయాలి ఈరోజు అరవై మంది చనిపోయారు దాదాపు విజయవాడలో వరదల్లో కొట్టుకుపోయి కానీ ఇంకోటి కానీ గల్లంతి కానీ ఈరోజు ఈ ఈ తొంభై ఈ వంద రోజుల్లో ఎన్ని అత్యాచారాలు మహిళల మీద ఈ రోజు మనదే ఉంది కోట్పూర్ విషయం ఇంతవరకు ఏమి ట్రేస్ కాలేదు ఒక చిన్న బాలికది కానీ ప్రతి ఒక్కటి ఈరోజు ఇంత దారుణమైన పరిస్థితిలో అడ్మినిస్ట్రేషన్ ఉంది దీన్ని మళ్ళీ మంచి ప్రభుత్వం అని ఏ విధంగా అంటున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు సో ఇప్పటికైనా మీ సొంత డబ్బాలు మానుకొని ప్రజలకు ఏం చేయాలి మీరు ఇచ్చిన హామీలు ఒకటా రౌండా కాదు సూపర్ సిక్స్ అని ఒక హామీలు ఇచ్చినారు అండ్ ఇక చేయాల్సిన పనులు రోడ్లు కానీ ఎటువంటివి కానీ మరమ్మతులు కానీ ఒకటి కూడా ఈ రోజు చేయలేని పరిస్థితిలో ఉన్నారు మన ఆర్లగడ్డ గురించి మాట్లాడితే గోతులు గుంతుల నుండి లోపలికి రావాల్సిన పరిస్థితి ఉంది సో ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటి ముందు మీరు చెప్పిన సూపర్ సిక్స్ అమలు చేసి ఆ రోజు చెప్పుకోండి మాది మంచి ప్రభుత్వం అని తిరుమల మీద చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నేను కూడా చూసాను చాలా మీడియాలలో కూడా ఒక్కొక్క తిరుమల లెటరు ఎమ్మెల్యేలు కొంతమంది ఇరవై వేలకి ఇరవై నాలుగు వేలకు అమ్ముకునే పరిస్థితి ఉంది చాలామంది నేను చూశాను నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఒక టికెట్ కొనుక్కుంటున్నామన్నా ఎమ్మెల్యే లెటర్లు అమ్ముతున్నారు బయట తిరుపతిలో ఈరోజు నేను తెలుగుదేశం కార్యకర్తలని ఒకటే అడుగుతున్నాను సోటు మీరు గుందల మీద చేసుకొని చెప్పండి మీరు వాళ్ళు ఎవరైనా మీ ఎమ్మెల్యే దగ్గర లెటర్ అడుగుతుంటే లెటర్ ఇస్తున్నారా ప్రతి ఒక్కరూ అమ్ముకునే పరిస్థితిలో ఉన్నారు ఇది కేవలం తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పటి నుండి జరుగుతున్న సిస్టమే ఒకసారి దీని మీద మీరే ముందు ప్రశ్నలు చేసుకోండి